అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి నుండి పిఠాపురంకు పెద్ద ఎత్తున తరలి వెళ్లిన జన సైనికులు. పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా సందడి చేయనున్న మదనపల్లి సైనికులు. అనాథ వృద్ధుడు అంత్యక్రియలు నిర్వహించి మానవత్వం చాటుకున్న హెల్పింగ్ మైండ్స్. ముస్లింల సాంప్రదాయంలో ఆఖరి మజిలీ నిర్వహించి మానవత్వానికి ప్రతిరూపంగా నిలిచిన హెల్పింగ్ మైండ్స్ సేవలు. కరెంటు షాకుతో యువకుడు సంఘటనా స్థలంలోనే మృతి, మరో వ్యక్తికి తీవ్ర గాయాలు. పలమనేరు ఆసుపత్రికి తరలించిన పోలీసులు.
ఇక డీటెయిల్స్ చూస్తే ఈ రోజు రాష్ట్రీయ గోకుల్ మిషన్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ పశు సంవర్ధక శాఖ పశు గణాభివృద్ధి సంస్థచే నిర్వహించబడిన లేగపేయ దూడల ప్రదర్శన మదనపల్లి మండలం కొత్తపల్లి గ్రామంలో నిర్వహించడమైంది.
ఈ ప్రదర్శనలో మదనపల్లి మండలం అంకిశెట్టిపల్లి వైద్యాధికారి డాక్టర్ లారెన్స్ ఆధ్వర్యంలో నిర్వహించబడిన లేగపెయ్య దూడల ప్రదర్శనకు విశేష స్పందన లభించినది. ఈ కార్యక్రమంలో మదనపల్లి మండలంకు సంబంధించిన ఎనభై ఐదు మంది పాడి రైతులు తమ లేగ పెయ్య దూడలు ఈ ప్రదర్శనలో పాల్గొనడం జరిగినది. ఈ ప్రదర్శనకు ముఖ్య అతిథిగా పశు గణాభివృద్ధి తిరుపతి ఉప సంచాలకులు డాక్టర్ బాలసుబ్రహ్మణ్యం పాల్గొని లేగ దూడల పెంపకం వల్ల సరైన యాజమాన్యం పద్ధతుల్లో మెలకువలు రైతులకు తెలియజేసి పాల్గొన్న లేగ దూడల్లో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన మొదటి మూడు లేగ దూడలకు బహుమతులకు ఎంపిక చేయడం జరిగింది. మిగతా పాడి రైతుల అందరికీ కన్సలేషన్ బహుమతులు, ఇతర నివారణ మందులు, లవణ మిశ్రయంలను మదనపల్లి ఏరియా పశు వైద్యశాల సహాయ సంచాలకులు డాక్టర్ రోహిణి చేతుల మీదుగా పంపిణీ చేయటం జరిగినది. ఈ కార్యక్రమంలో పశు గణాభివృద్ధి వైద్యాధికారి డాక్టర్ సుబ్బారావు, సిటిఎం పశు వైద్యాధికారి doctor Prasad Reddy, livestock officer Narasimha Reddy, Yugandhar Raju, Bhanuprakash, A H A U take ఏహెచ్ఏలు సిబ్బంది పాల్గొనడం జరిగింది.
కాకినాడ జిల్లా పిఠాపురంలో శుక్రవారం నిర్వహించే పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను జనసైనికులు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలంటూ జనసేన సీనియర్ నాయకులు తోట కళ్యాణ్, ఆ పార్టీ నేతలు పిలుపునిచ్చారు.
ఇందులో భాగంగా గురువారం స్థానిక ప్రెస్ క్లబ్లో చెలో పిఠాపురం గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిఠాపురంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమానికి సుమారు పది లక్షల మంది జనసైనికులు హాజరవుతున్నట్లు తెలిపారు. పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో జరిగే ఈ వేడుకలకు రాష్ట్ర నలుమూలల నుంచి జన సైనికులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలన్నారు. ముఖ్యంగా జాగ్రత్తగా, బాధ్యతగా వేడుకలకు హాజరై తిరిగి క్షేమంగా ఇంటికి వెళ్లాలన్నారు. కాగా వేడుకలను విజయవంతం చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు నేతలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నిమ్మనపల్లి మండల జనసేన అధ్యక్షులు ప్రదీప్ సింగ్, ప్రధాన కార్యదర్శి కిరణ్, అజయ్ కుమార్, సయ్యద్ మహేష్, గోపాల్, భరత్, గోపి, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
విధానాలతో గత పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల ముందు ప్రజారాజ్యం పార్టీ పెట్టి చిరంజీవి గారు దెబ్బ తిన తిన్న తర్వాత కూడా ప్రజలకు ఏదైనా సేవ చేయాలనే దృఢ సంకల్పంతో, అంకిత భావంతో ప్రజలకు తిరిగి మనం వారి ద్వారానే ఈ స్థాయిలో ఉన్నామని గ్రహించి వారికి తిరిగి ఏదైనా మేలు చేయాలనే ఉద్దేశంతో జనసేన పార్టీని స్థాపించడం జరిగింది. స్థాపించిన తర్వాత ఎన్నో అవమానాలను ఎదుర్కొని, ఎన్నో హేళనలను ఎదుర్కొని ఈరోజు భారతదేశ చరిత్రలో ఏ పార్టీ కూడా పోటీ చేసిన ప్రతి ఒక్క స్థానంలో గెలిచిన దాఖలాలు లేవు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిచి పురస్ పుష్కర కాలం తర్వాత ఆవిర్భావ సభను విజయవంతంగా జరుపుకోబోతున్న పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మదనపల్లి నియోజకవర్గంలో చలో పిఠాపురం అనే స్టిక్కర్ని ఆవిష్కరించబోతున్నాము. ఈ సభ విజయవంతం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
ఇంకెవరన్నా మాట్లాడతారా?
మాట్లాడరా
ఏం కిరణ్ మాట్లాడు, మాట్లాడు గోపి
మాట్లాడు కిరణ్, గోపన్న మాట్లాడండి, మాట్లాడు మాట్లాడు.
మాట్లాడే.
మార్చి పద్నాలుగు ఆగస్టు.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి మరియు మా తోటి జన సైనికులందరికీ నమస్కారం. అందరికీ తెలిసిందే, మార్చి పద్నాలుగున చలో పిఠాపురం జనసేన పార్టీ ఆవిర్భవించిన రోజు అందరూ పండుగ రోజుగా జరుపుకుంటూ ఉన్నారు. మాకు తెలిసిన పండుగలు రెండే రెండు అనుకోండి. ఒకటి ఆగస్టు పదహైదు స్వాతంత్రం వచ్చిన రోజు, అలాగే జనసేన పార్టీ మార్చి పద్నాలుగున రోజు ఆవిర్భావ పార్టీ ఆవిర్భవించిన రోజుగా మేము చేసుకుంటాము. ఇదేమిరా అంటే పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి రాజకీయ కుటుంబం అనుభవం లేకుండా కూడా ఆయన సొంతంగా ఆయన కష్టపడి సాధించిన విజయం. ఆయన పోరాటం దశాబ్దం పాటు జరిగింది. ఆయన విజయ శబ్దం మాత్రం శతాబ్దం పాటు వినిపించేలాగుంది. జై జనసేన, జై జనసేన.
వాల్మీకులు ఎస్టీ పునరుద్ధరణకు ఓబీసీల మద్దతు కోరిన వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసులు భారతదేశ ఓబీసీల సమస్యలపైన గలమెత్తాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు నిలదీయాలని దక్షిణ భారతదేశ ఓబీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంఘం ఆధ్వర్యంలో ఆర్ కృష్ణయ్య అధ్యక్షతన న్యూఢిల్లీలోని ఆంధ్ర భవన్ ప్రక్కన అంబేద్కర్ ఆడిటోరియం నందు పెద్ద సంఖ్యలో దేశవ్యాప్తంగా బీసీలు పాల్గొని బీసీల డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలని బీసీ డిక్లరేషన్ ని ప్రతిపాదించారు.
ఈ కార్యక్రమంలో వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసులు మాట్లాడుతూ బీసీల ప్రధాన డిమాండ్లు పార్లమెంట్లో బీసీ బిల్, మహిళా బిల్, బీసీ మంత్రిత్వ శాఖ, విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలని, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లలో రిజర్వేషన్ ఇవ్వాలని, ప్రధానంగా బీసీ కుల జనగణన చేయాలని కోరారు. ఆంధ్రప్రదేశ్లో వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణకు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనార్టీలందరూ మద్దతు ఇవ్వాలని వచ్చినటువంటి ఓబీసీ సంఘం నాయకులను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఓబీసీ నాయకులు పాల్గొని సభను జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. సభను నిర్వహించిన దక్షిణ భారత ఓబీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు జబ్బల శ్రీనివాసుల గారికి కృతజ్ఞతలు తెలిపిన వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసులు. ఈ కార్యక్రమానికి పార్లమెంట్ మరియు లోక్సభ ఎంపీలు R Krishnaiah, Anantapuram M P Ambika Lakshminarayana, Kurnool M P Nagaraju, M P Ravichandra, M P C M Ramesh మరియు ఓబీసీ నాయకులు పాల్గొన్నారు.
ప్రధానమైనటువంటి డిమాండ్లు మరి ఓబీసీ బిల్లు పార్లమెంట్లో పెట్టాలని, మహిళా బిల్లు పెట్టాలని, ఉద్యోగస్తులకు మరి ఉద్యోగస్తులకు బీసీల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి, మరి అదే విధంగానే యాభై పర్సెంట్ విద్య, ఉద్యోగ, రాజకీయాల్లో బీసీలకు చట్టబద్ధత రిజర్వేషన్ కావాలని చెప్పి ఈరోజు ప్రధానమైనటువంటి డిమాండ్లతో మన దక్షిణ భారతదేశ ఓబీసీ సంక్షేమ సంఘం మరియు ఆంధ్రప్రదేశ్ బీసీ రాష్ట్ర సంఘాలు సంయుక్త కార్యాచరణతో మరి ఈరోజు సభా అధ్యక్షులుగా గవ్వల భరత్ గారి నేతృత్వంలో మరి దక్షిణ భారతదేశ అధ్యక్షులు జబ్బల సి.
గంగవరం మండలం పోలీస్ వర్గాలు గురువారం తెలిపిన సమాచారం మేరకు మేలుమాయి గ్రామ పొలాల్లో కొత్తపల్లి గ్రామానికి చెందిన ఇద్దరు యువకులు కరెంట్ షాక్ కు గురయ్యారు. సంఘటన స్థలంలోనే కార్తీక్ మృతి చెందాడు. యుగంధర్ అనే యువకుడికి తీవ్ర గాయాలు కాగా గమనించిన స్థానికులు పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కాగా ఘటన ఎలా జరిగిందో పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
ఆవు పోయిందని పోతిమి ఆవు పోయిందని పోతిమి మధ్యలో పోతుంటే కరెంట్ షాక్ కొట్టింది. అంతవరకు తెలుసు నాకు, మళ్ళీ నాకేం గుర్తులేదు, ఏం లేదు.
పోతుంది. కాకపోతే డ్రై ల్యాండ్ కాబట్టి చెప్పుకోవాలి. అదృష్టం బాగుంది, వాడు ఇందాక తీసుకొచ్చాడు, వానికి కూడా టచ్ అయింది, వానికి టచ్ అయింది. ముగ్గురు ప్రేమగా ఉంటే ముగ్గురు పోయింటారు.
ఇక్కడ
ఇక్కడ మేల్మల్ పక్క పొలాల దగ్గర ఇక్కడ ఆవులు కట్టేసినాము.
ఆ. ఉమ్.
ఆవు మిస్ అయిపోయింది.
ఉమ్.
నైట్లో ఆవుని ఎత్తుకొని పోయినాం సార్. బర్త్డే పార్టీ చేసుకుని ఇంకా ఆవు మిస్ అయిపోయింది. ఆవు ఆవుని ఎత్తుకొని పోయినాం. అక్కడ వచ్చి నైట్లో అదే ఈ వైర్ వైర్ వేసారు సార్ ట్రాన్స్ఫార్మర్ నుంచి.
ఉమ్.
మేము చూసుకోకుండా పెట్టేసినారు.
ఎందుకు ఈ వైరస్ వల్ల?
ఈ గణేష్ గట్లకి లైన్ పందులు రాకుండా చేశారు.
జనసేన యువత పెద్ద ఎత్తున పద్నాలుగో తేదీ పిఠాపురంలో నిర్వహిస్తున్న జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవంకు మదనపల్లి నుండి పెద్ద ఎత్తున యువత బయలుదేరారు. ఈ కార్యక్రమాన్ని జనసేన ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి దారం అనిత ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవానికి యువ నేత వాసిద్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పిఠాపురంకు బయలుదేరి వెళుతున్నారని అన్నారు. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజలకు సేవలు అందించేంత వరకు జన సైనికులు అహర్నిశలు పనిచేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో జన సైనికులు పాల్గొన్నారు.
నుండి పెద్ద ఎత్తున మన వాజిద్ ఆధ్వర్యంలో పిఠాపురంకి యూత్ మొత్తం వస్తున్నారు. వీళ్ళందరి లక్ష్యం ఒకటే, రాబోయే కాలానికి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి ముఖ్యమంత్రి చేస్తూ ఆంధ్ర రాష్ట్రాన్ని మేము కూడా రక్షిస్తామనే నెపంతో ఈ రోజు పిఠాపురం బయలుదేరడానికి యువత మొత్తం సిద్ధమైంది. పన్నెండు సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు నిరంతరం కష్టపడి మన రాజ్యాధికారాన్ని సాధించగలిగిన రాష్ట్రంలో ఆయన ఎటువంటి కష్టాలు పడ్డాడో, ఎన్ని అవమానాలు పడ్డాడో యావత్ రాష్ట్ర ప్రజలు అందరికీ తెలుసు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి ఒక ఆయన సంకల్పం బలంగా ఈ రోజు కూటమి ప్రభుత్వం అనేది ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వాన్ని సాధించి ప్రజలకు అండగా నిలుస్తున్నందుకు ప్రతి ఒక్కరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు పద్నాలుగో తేదీ జరిగే ఆవిర్భావ సభకి కేవలం ఆంధ్ర రాష్ట్రం నుండి కాకుండా నలుమూలల నుండి కూడా పక్క రాష్ట్రాల నుండి కూడా వస్తారు. పెద్ద సంఖ్యలో ఈ యొక్క ఆవిర్భావ సభ విజయవంతంగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ యొక్క సభకు మీరు క్షేమంగా వచ్చి క్షేమంగా వెళ్ళ వెళ్ళాలనేదే పవన్ కళ్యాణ్ గారి కోరిక. అందరూ రండి, సభను ఆస్వాదించండి. పవన్ కళ్యాణ్ గారి ఒక స్పీచ్ ను అందరూ విని మళ్ళీ తిరిగి క్షేమంగా మీ ఊర్లకు చేరాలని కోరుకుంటూ జై జనసేన, జై జనసేన, జై జనసేన.
వాల్మీకి రచించిన రామాయణం సంస్కృతం నుండి తెలుగులోకి ఐదు రోజుల్లో అందరికీ అర్థమయ్యే విధంగా వచన కావ్యంగా రచించిన తొలి తెలుగు మహిళా కవయిత్రి శ్రీ కుమ్మర్ల మొల్లమాంబ అని అన్నమయ్య జిల్లా కుమ్మరశాలి వాహన సంఘం జిల్లా అధ్యక్షులు గోవిందరాజులు అన్నారు.
బుధవారం స్థానిక సొసైటీ కాలనీలో మదనపల్లి డివిజన్ కుమ్మర శాలివాహన సంఘం ఆధ్వర్యంలో తొలి తెలుగు మహిళా కవయిత్రి శ్రీ కుమ్మర్ల మొల్లమాంబ ఐదు వందల ఎనభై ఐదవ జయంతిని ఘనంగా నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు గోవిందరాజులు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో మహిళా కవయిత్రి శ్రీ కుమ్మర్ల మొల్లమాంబ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. మొల్లమాంబ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు గోవిందరాజులు మాట్లాడుతూ కవయిత్రి మొల్లమాంబ గొప్పతనాన్ని చాటి చెప్పారు. ఆమె కీర్తిని ప్రజల్లో మరింతగా చాటి చెప్పే విధంగా ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలనే ఆదేశాలపై హర్షం వ్యక్తం చేశారు. కుమ్మరి కులంలో జన్మించిన మొల్లమాంబ పదిహేనవ దశాబ్దంలో రచించిన మొల్ల రామాయణం ఎంతో ప్రసిద్ధి చెందిందని, ఆమె కీర్తిని మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కలిసి రావాలని పిలుపునిచ్చారు.
స్థానిక అమ్మచెరువు మెట్టనందు శాలివాహన సంఘం కోసం ప్రభుత్వం కేటాయించిన ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది సెంట్లు స్థలానికి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయాలని కోరారు. ఇందులో కమ్యూనిటీ భవనం, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, సంక్షేమ హాస్టల్తో జాతి అభివృద్ధికి దోహదపడే కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందన్నారు. మాజీ జెడ్పీటీసీ సంఘం గౌరవ అధ్యక్షులు రంగప్ప మాట్లాడుతూ మహిళా కవయిత్రి శ్రీ కుమ్మర్ల మొల్లమాంబ కీర్తిని చాటి చెప్పే విధంగా పట్టణంలో ఓ కూడలి ప్రాంతంలో విగ్రహం ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వాలని, ఎమ్మెల్యే సహకారం అందించాలని కోరారు. సంఘానికి కేటాయించిన స్థలానికి గత పదేళ్లుగా అనుమతులు పెండింగ్లో ఉన్నాయని, కూటమి ప్రభుత్వం రాష్ట్ర సచివాలయంలో పెండింగ్లో ఉన్న పనులకు ఆమోదం తెలిపాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి గంగులప్ప, రాష్ట్ర ప్రచార కార్యదర్శి శ్రీనివాసులు, మదనపల్లి పట్టణ కమిటీ ప్రతినిధులు శంకర, కృష్ణమూర్తి, వెంకటనారాయణ, భాస్కర్, రమేష్, మురళి, లోహిత్, సాయితో పాటు పలువురు పాల్గొన్నారు.
నెల నుండి ఆశ్రమ నీడలో ఉంటూ చనిపోయిన వృద్ధుడు. ముస్లింల సాంప్రదాయంలో అంత్యక్రియలు. ఎవరూ లేని వారికి మేమున్నామంటూ అడుగులు. మానవత్వానికి నిలువటద్దంలా హెల్పింగ్ మైండ్స్ సేవలు.
కుల మతాలకు అతీతంగా సేవలు అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్న స్వచ్ఛంద సేవా సంస్థలు. మదనపల్లి చైతన్య ఆశ్రమంలో నెల నుంచి ఆశ్రయం పొందుతున్న వృద్ధుడు నేడు చనిపోవడంతో టూ టౌన్ పోలీస్ శాఖ వారికి సమాచారం అందించి అతని అంత్యక్రియలు హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఇస్లాం సాంప్రదాయబద్ధంగా కబరస్తాలో నిర్వహించి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్, సంస్థ సభ్యులు హనీఫ్, కిరణ్, చైతు, చరణ్, హర్ష, చైతన్య సర్వీస్ సొసైటీ వ్యవస్థాపకులు M P Anandan, Chaitanya service society general secretary A Kavitharani, Chaitanya service society administrative G V S Babu పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.